తాతల కాలం నాటి జొన్న రెసిపీని అయితే ప్రిపేర్ చేసుకుందాం. బరువు తగ్గాలనుకున్న వాళ్ళకి, డైట్లో ఉన్న వాళ్ళకి, అలాగే షుగర్తో డయాబెటీస్తో బాధపడే వాళ్ళకి కూడా చాలా మంచి రెసిపీనండి. రాత్రిపూట నానబెట్టేసిన జొన్నల్ని మార్నింగ్ మిక్సీ పట్టేసుకొని పొయ్యి మీద గిన్నె పెట్టేసుకొని పోపు వేసేసుకోవాలి. నచ్చిన పోపులను వేసుకోవచ్చు, పప్పులని, అలాగే వెజిటేబుల్స్ కూడా మనకు నచ్చినవి వేసేసుకోవచ్చు. నేనైతే ఈరోజు ప్లెయిన్గా ప్రిపేర్ చేస్తున్నానండి. కేవలం ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ, టొమాటో ముక్కల్ని మాత్రమే వేసాను. రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని టొమాటో ముక్కలు, ఉల్లిపాయ ముక్కల్ని బాగా మగ్గించుకొని వాటర్ వేసేసుకొని వాటర్ బాగా మరిగేంతసేపు మరిగించుకొని ఇందులోనే మనం మిక్సీ పట్టి పెట్టేసుకున్న ఆ జొన్న పిండిని వేసేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ ఉడికించుకోవాలి. మనం పిండి వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని 4-5 నిమిషాల పాటు ఉడికించుకున్నామంటే సరిపోతుంది. రెసిపీ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. నేను ఫుల్ వీడియోలు కూడా మా ఛానల్లో అప్లోడ్ చేశాను, ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. రెసిపీ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.